జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ తర్వాత బైపోల్స్ జరిగినాయి, మీ ఘన విజయం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత ఒక వేవ్ వచ్చింది పార్టీకి. చాలామంది మీడియాలో కానీ పొలిటికల్ కామెంటేటర్స్ కానీ they went to the extent of saying B J P is now the principal opposition state in party in the state. కానీ after that there was a brief gap which left a vacuum for the Congress party to enter once again. ఇప్పుడు చూసుకుంటే లోక్సభ ఎలక్షన్స్లో ఎనిమిది ఎంపీలు గెలిచారు, B R S is limited to zero. మళ్ళీ ఆ ఒక వేవ్ అనేది వస్తుంది అని ఒక ఎక్స్పెక్టేషన్ కనిపిస్తుంది మాకు. కానీ there is this one question in the journalistic circles which says ఈ హాట్ అండ్ కోల్డ్ అప్రోచ్ అనేది ఇంటెన్షనలా? I mean, where is this coming from? And మీ ప్రకారం మీ ఒపీనియన్ ఏంటి? అంటే పాస్ట్ ఫ్యూ ఇయర్స్ ఏదైతే పార్టీ ట్రాజెక్టరీ ఉందో, at the same time what is your vision for the party? Twenty twenty ఎయిట్లో పవర్లోకి వచ్చే విజన్తో పనిచేస్తూ ఉంటే ఏమేమి చెయ్యాలి? At the same time where do you think this is going?
యాక్చువల్గా మా ప్రధానమంత్రి గారు కానీ, మా కేంద్ర పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, అమిత్ షా గారు కానీ రెండు వేల ఇరవై మూడులోనే అధికారం రావాలనేటువంటి ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ దిశగా అనేక కార్యక్రమాలు చేసిండ్రు. ఇవన్నీ చెప్తే ఇప్పుడు స్వయంగా మంత్రులనే రెండు రెండు పార్లమెంట్లకి, మూడు మూడు మొక్క పార్లమెంట్కి ఇన్ఛార్జ్ చేసిండ్రు. చేసి పాపం మంత్రి మంత్రి వచ్చిపోయిన అనేక రకాల పని అయిపోయింది. మాకు ఎక్కడ చిన్న అదైందంటే ఎక్కడో కాంగ్రెస్ పార్టీ చేసిన విష ప్రచారం, బీఆర్ఎస్ bjp ఒకటే అనే విష ప్రచారం కానీ, దానికి తోడుగా జరిగినటువంటి ఈ కుంభకోణాలు కుంభకోణాలలో లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ చేయలేనటువంటి భావన, కేంద్ర ప్రభుత్వం అనుకుంటే అరెస్ట్ చేయకపోయిందా అనే భావన అవుతుంది. ఇవన్నీ నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదో చెమట వడిపి వాళ్ళు ప్లాన్ వేసి గెలిచినది కాదు. విపరీతమైనటువంటి అన్రెస్ట్, విపరీతమైనటువంటి ద్వేషం ఆ ప్రభుత్వం మీద ఉండే కాబట్టి ఎట్లాగూ గద్దె దించాలనేటువంటి కృత సంకల్పంతో ఉన్న ప్రజానీకానికి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి వాళ్ళు నరేషన్ బిల్డప్ చేయడంలో సక్సెస్ అయింది కాబట్టి వాళ్ళకు ఆ రిజల్ట్ వచ్చింది.
అంటే మీరు చెప్పేదాని ప్రకారం it was an anti T R S vote or B R S vote.
yes, ఇలా కాంగ్రెస్ పార్టీ గెలవలే, kcr ఓడిపోయిండు. ఓడిపోయింది kcr, కాంగ్రెస్ పార్టీ గెలవలే. అది వాళ్ళకు కూడా తెలుసు, అది వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఇవాళ ఆరు నెలలు గడిచిపోయింది. అతి తొందరగా ప్రజాక్షేత్రంలో పలచబడ్డ ప్రభుత్వం ఎవరంటే revanth Reddy గారి ప్రభుత్వం. మా నిరుద్యోగ యువత మీరు చూస్తున్న ముప్పై ఐదు నలభై లక్షల మంది ఇవాళ ఎట్లా తిడుతున్నారు, ఎట్లా ఏడుస్తున్నారు, ఎంత ఆక్రోశిస్తున్నారు చెప్పండి. ఆరు నెలలకే నువ్వు ఏ సెక్షన్లో కాదు, మహిళలు అవునయా నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇస్తలేడు కదా. రెండు వేల ఐదు రూపాయలు భృతి ఇస్తా అని చెప్పిండు, ఇస్తలేడు కదా. నిరుద్యోగ బిడ్డలకి నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇస్తలేడు కదా. రెండు వేల పెన్షన్ జాగాలో నాలుగు వేల రూపాయలు ఇస్తానని ఇస్తలేడు కదా. ఇవన్నీ ఇవే ఉన్నాయి. ఇప్పుడు ఆడపిల్లలు చదువుకుంటలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండు, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు.
ఇప్పుడు ఈ జంక్షన్లో
ఒక్కటి కాదు గారు revanth Reddy గారు ఇచ్చింది. ఒక్క ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఈయన ఇచ్చింది ఏమీ లేదు, గుండు సున్నా. అంటే గాడిదగుడ్డు పట్టుకొని తిరుగుతున్నాడు చూసినావా, అదంతా ఆయనకే వర్తిస్తుంది. ఇప్పుడు గాడిదగుడ్డు ఆయనే పట్టుకొని తిరగాలి. నేను ఇచ్చిన హామీలు ఏమీ లేవు, నా ఆరు గ్యారంటీలు ఒక ఫార్సు, నా అరవై ఆరు హామీలు ఒక ఫార్సు, నాలుగు వందల ఇరవై రకాల పనులు చేయగలిగే సత్తా నాకు లేదు అని ఇలా చేస్తుంది. ఒక్క రుణమాఫీ చేయడానికి, రైతాంగ రుణమాఫీ చేయడానికి తన మీద నమ్మకం కోల్పోతే భగవంతుని మీద ఒట్టే చెప్తున్నాడు ఇలా తెలంగాణ సమాజానికి. ఇలా మొత్తం ఆర్థిక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ని చెరబట్టి ఏదన్నా చేసి మొత్తం రిటైర్డ్ అయిన ఉద్యోగులకు కూడా వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వకుండా, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసిన వాళ్ళ వాళ్ళ బిల్లులు ఇవ్వకుండా, గ్రామ పంచాయతీలకు మున్సిపాలిటీలకు బిల్లులు ఇవ్వకుండా, పైసలు ఇవ్వకుండా, ఇలా అన్నిటి బిగబట్టి మొత్తం అప్పంతా ఒకసారి మనకు సంవత్సరానికి ఒకసారి ఫిక్స్ అవుతుంది అప్పు గింత అని. ఇలా మన ఎఫ్ఆర్బిఎం రుణం దాన్ని కూడా ఒకేసారి డ్రా చేసి ఇచ్చి నేను ఇచ్చినా అనిపించే ప్రయత్నం చేస్తారు కావచ్చు, చేస్తుండొచ్చు.
అవును. అవును.
కానీ ఒక రెండు నెలలకే తెలిసిపోతుంది. ఇవన్నీ ఒక ఎవ్రీ మంత్ మనకు ఒక జీతం వస్తుంది, జీతం వస్తే ఒకసారి ఖర్చు పెట్టుకోము. మనకు గీ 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 ఫస్ట్ వీక్లో గీ ఖర్చు వస్తుంది, ఇంటి బిల్లు, కరెంటు బిల్లు, పిల్లల ఫీజులు, ఇట్లా ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం ఏదో నేను ఇచ్చిన హామీని అమలు చేసుకొని ఒక్కటన్నా అమలు చేసిన అనిపించుకోవడానికి తాపత్రయపడుతున్నాడు. నాకు తెలిసి అది కూడా ఆయనకు సాధ్యమవుతుందా కాదా తెలియదు. కానీ ఒక్క మాట చెప్పాలంటే ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయగలిగే సత్తా ఆయనకు లేదని తెలిసిపోయింది. ఆయనకు పరిపాలనా అనుభవం లేదు, ఆయనకి ఇప్పుడు మంత్రి పని చేసినటువంటి అనుభవం లేదు. నాకు తెలిసి ఇప్పుడు సీనియర్ల యొక్క సలహాలు కూడా తీసుకుంటున్నానటువంటి భావన కూడా లేదు. ఏమైనా పోలీసులను వాడుకుంటుండు. ఆ హైకమాండ్కి మాత్రం వాళ్ళకు గుడ్ లుక్స్లో ఉండే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే జాతీయ లెవెల్లో వాళ్ళకి ఎక్కడ ఫుటేజ్ లేదు కాబట్టి ఈ రాష్ట్రం నుంచి వాళ్ళకైనా వనరులో అదో ఇది మంచో చెడో చూసుకుంటున్నాడు కావచ్చు, అట్లా నడుస్తుంది తప్ప ఇప్పటి వరకు తెలంగాణ ప్రజానీకంలో ఒకటే ఒక అభిప్రాయం ఏర్పడ్డది, తప్పు చేసినాం అనే భావన మాత్రం, వీళ్ళంతా గొప్పోడు కానట్టుంది కదా అనే భావన మాత్రం వచ్చింది. అది వాళ్ళకి అంగీకరించారు. అధికారం ఉన్నోనికి ఏంటంటే ఆహా ఓహో, kcr కూడా గట్టినే ఉండే, kcr దగ్గర కూడా నువ్వు నీ అంత ఇది లేడు, నా నువ్వు పనిలో కనెక్ట్ అయిపోయినావు, నువ్వు ఒకసారి ఉపన్యాసం ఇస్తే ఇట్లా అవుతుంది, నువ్వు ఒకసారి బయటికి వెళ్తే ఇట్లా అవుతుంది అని చెప్పిండ్రు. ఆయన కూడా గదే సలహా ఇస్తాడు. నేను అడుగుతున్న ఈ వేదిక నుంచి మీ ద్వారా ఈ ఈయన ఈయన రావాలని చెప్పి అనేక మంది మేధావులు, అనేక మంది ఉద్యమకారులు మీకు ఇదొ ఇదొస్తుందని అదొస్తుందని చెప్పి ఏదైతే వాళ్ళు సపోర్ట్ చేసిండ్రో ఇప్పుడు వాళ్ళంతా నాలుగు ఖర్చుకుంటున్నారు కానీ నేను భావిస్తున్నా. ఇంతేందుకు మా స్వయంగా మా కోదండరామ్ గారు ఎమ్మెల్సీ అవుతా అనుకున్నాడు, మంత్రి అవుతా అనుకున్నాడు, చక్రం తిప్పగలిగే స్థాయికి వస్తాను అనుకున్నాడు. కానీ నాకు తెలిసి ఇప్పుడు మా కోదండరామ్ గారికి కూడా వీళ్ళు పోయి పాప ఆయన సమస్య చెప్పుకుంటే ఆయన తీసుకుపోగలిగే, ఆయన కన్విన్స్ చేయగలిగేటువంటి శక్తి ఉన్నట్టుగా నేనైతే భావించట్లేదు.